ఈ స్టేజ్ లో కరోనా ఉండే రాష్ట్ర వ్యాప్తంగా కరోనా తోటి పెద్ద ఎత్తున సభ పేదల కోసం కరోనాను ఆరోగ్య శ్రీలో చేర్చండి అని మెమిత్ర పార్క్ దగ్గర ధర్నా చేస్తే దీక్ష చేస్తే ఆనాటి బిఆర్ ఎన్ ప్రభుత్వం కేసిఆర్ ప్రభువ మాట్లాడు నా మీద మరి ఎన్ఎస్సిఐ అధ్యక్షుడు వెంకట్ మీద మా హైదరాబాద్ జిల్లా అధ్యక్షుడు మీద ఇంకా మిగతా సోదరుల మీద మరి మేమేదో కరోనాను వ్యాప్తి చేస్తున్నామని ఉంటా తప్పుడు కేసులు పెట్టడం జరిగింది మేమేమో కరోనా టైంలో ఇల్లు చూసినాము గడప గడప దిగినము కష్టాలు చూసినాము పేదవాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్లో పోతే లక్షలలో ఖర్చు పెట్టుకోవాల్సి వస్తుంది వేల మంది చనిపోతున్నారు వ్యాప్తి చేస్తున్న చూస్తా ఉన్నారు మేము పబ్లిక్ ఇంట్రెస్ట్ లో ఆ రోజు కరోనా వ్యాధి నుంచి పేద వాళ్ళను కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఆరోగ్యాలని ప్రజల యొక్క డిమాండ్ ప్రజల యొక్క అవస్థలు చూసి మేము